హాయ్ అన్న, అందరికీ నమస్కారం. మనం ఈరోజు శంషాబాద్ మండలము బోటిగూడలో ఉన్నాము. రైతు పేరు నరసింహ యాదవ్. ఓన్లీ 1 బస్తా DAPతోని ఎకరం పంట పండించినారు. ఇప్పటికొచ్చేసి చేను బ్రహ్మాండంగా ఉంది. వెనక సైడ్ చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ ఉంది. ఏ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ ఏది కానీ ఇప్పటి వరకు స్ప్రే చేయలేదు. ఓన్లీ 1 బస్తా DAP మాత్రమే. సో ఒక్కసారి రైతు మాటల్లో మనము ఆయన ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో రైతు మాటల్లో విందాము. ఆయన ఏ వెరైటీ వేసిండు, ఏం ఫర్టిలైజర్ వాడిండు, ఎంత డోసు వాడిండు, అలాగే దాంతోపాటు వేరే ఏమైనా స్ప్రే చేసినారా, ప్రజెంట్ ఆయనకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఏందో మనం ఒకసారి కనుక్కుందాం.
నా పేరు నరసింహ యాదవ్, మాది బోటిగూడ విలేజ్, శంషాబాద్ మండల్. నేను ఈ వరిని మన రాజేంద్ర నగర్ నుంచి RNR అనే సీడు 15048 అనే సీడుని తీసుకొచ్చి మేము పంట కోసము చేశాము. చేస్తే ఇప్పటి వరకు ఈ చేనును మేము DAP ఒక బస్తాతో ఒక ఎకరా పండిస్తున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి స్ప్రే కానీ ఎలాంటి పొటాష్ కానీ ఏవి కానీ ఇప్పటి వరకు వాడలేను. ఇంత బాగా వచ్చిందంటే నాకు సంతోషంగా ఉంది, మరీ మంచిగా అనిపిస్తుంది ఈ సీడు. ఇది మాకు తినడానికి వేసుకున్నాము. ఇది మన రాజేంద్ర నగర్ నుంచి తీసుకొచ్చాము, అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి. ఇది మాత్రం బ్రహ్మాండంగా ఉంది, చూస్తేనే మంచి ఆనందం అనిపిస్తుంది. అసలు ఇట్లా నేను ఎప్పుడు కూడా ఇన్ని రోజులు సంది ఎప్పుడు కూడా చూడలేదు ఇలాంటి మంచిగా వచ్చేదాన్ని. కానీ అక్కడక్కడ మాత్రం ఒక్కొక్కటి కర్ర ఎండిపోయింది. ఆ ఎండిపోయింది అంటే అది మొగిలి పురుగా ఏదో అంటారు. ఇప్పటి వరకు ఎలాంటి స్ప్రే కూడా చేయలేదు, కనీసం యూరియా కానీ పొటాష్ కానీ ఇప్పటి వరకు ఏది కూడా వేయలేదు నేను. ఈ విధంగా వచ్చిందంటే కేవలం ఒక గోదావరి DAP బస్తా మాత్రమే ఒక ఎకరానికి వేసాను. నేను 2 ఎకరాలు పండిస్తున్నాను. 2 ఎకరాలకు 2 గోదావరి DAP మాత్రమే తీసుకొచ్చాను. ఇప్పటి వరకు ఎలాంటి స్ప్రే కానీ ఏది లేదు, గుళికలు కానీ ఏవి కానీ ఇప్పటి వరకు ఏది వాడలేను. నాకే సంతోషం అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు కూడా ఇలాంటి పంటను నేను పండించలేను, ఎందుకంటే అంత బాగా అనిపిస్తుంది. ఇది దీని సీడ్ నేమ్ వచ్చేసి RNR 15048. ఇది ఈ సీడు మంచిగా దిగుబడి వచ్చిందండి. మంచి అవకాశం ఇది రైతులకు మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎక్కడ తీసుకొచ్చినారన్న ఆ సీడు?
రాజేంద్ర నగర్ యూనివర్సిటీ నుంచి
ఓకే,
తీసుకొచ్చాను.
పైన ఎటువంటి మందులు స్ప్రే చేయలేదు
ఇప్పటి వరకు ఎలాంటి చేయనే లేదు.
యూరియా కానీ పొటాష్ కానీ ఏమైనా వేసినారా?
ఇప్పటి వరకు ఏది వేయలేదండి.
ఓకే, ఇప్పుడు ఎలా ఎంత దిగుబడి రావచ్చు, ఎలా ఉంది మీ అనుభవం?
ఇప్పటి వరకు అయితే నాకు అనిపించేది ఇక ఎకరాకు ఎంతో అంటారు కదా, ఆ రకంగా వస్తుందేమో అనుకుంటా. మామూలుగా పెద్ద పెద్దోళ్ళు అంటారు ఇన్ని ఎకరాకు పండించినని, అలాంటి రిజల్ట్ వస్తుందని నేనైతే ఆశిస్తున్నాను. ఎంత అని చెప్పలేను.
ఓకే ఓకే, ఇది పూర్తిగా సర్వసాధారణంగా పండింది.
పండింది ఏమంటారు మీరు, మామూలుగా ఏమి పెస్టిసైడ్స్ వాడకుండా పండేదాన్ని, అదే ఆర్గానిక్ మాదిరిగా పండించిన నేను.
ఆర్గానిక్.
ఖాళీ ఒక DAP మాత్రమే 1 ఎకరాకు వాడిన. నేను వేసింది 2 ఎకరాలు. ఇంత బాగా వచ్చింది, సంతోషం. ఇలా అందరు రైతులు ఇలా పండించాలని నేను కోరుకుంటున్నాను.
మంచిదన్నా, మీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదములు. ఇలాంటి నెక్స్ట్ మళ్ళీ మంచి మంచి వీడియోలు చేయాలని అనుకుంటున్నాం. Thank you.
Thank you.